శ్రీ ఆంజనేయం దోస్తులు, అరుదైన అవకాశం అదృష్టం నాకు దక్కింది. అదేంటంటే మేడారం సమ్మక్క సారలమ్మ హుండీ లెక్కింపు కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశం. హుండీ లెక్కింపు మన హన్ వరంగల్లో హన్మకొండలో టీటీడీ ఆఫీస్లో జరిగిందనమాట. టీటీడీ ఆఫీస్ అంటే తిరుమల తిరుపతి దేవస్థానం. అక్కడ కళ్యాణ మండపం ఉంటుంది. అండ్ టికెట్స్ ఏమైనా మనం తిరుపతికి బుక్ చేసుకోవాలన్నా అలాంటి ఫెసిలిటీస్ అన్నీ అక్కడ ఉంటాయి. ఆఫీస్ చాలా పెద్దగా ఉంది. ఈ అవకాశం మనకు, నేను సేవలకు వెళ్తున్నానని చెప్పాను కదా ప్రీవియస్ వీడియోస్లో, ఆ సేవలలో భాగంగా నాకు అవకాశం వచ్చింది. టూ ఇయర్స్కి ఒకసారి కదా, మనం అస్సలు మిస్ చేసుకోకూడదని చెప్పేసి నేను నాకు వీలు అవ్వకపోయినా వెళ్ళాను. మేడారంకి వెళ్ళకుండా ఇటు వెళ్ళడం ఎందుకో సెంటిమెంట్ లాగా అన్నారు. కానీ అవేవి పట్టించుకోకుండా నాకు ఆ అదృష్టం వచ్చింది, అమ్మ అవకాశం ఇచ్చింది. మేడారంకి వెళ్ళడానికి నేను ట్రై చేస్తానన్న నమ్మకంతో ఈ హుండీ లెక్కింపు కార్యక్రమానికి వెళ్ళాను. టీటీడీ ఆఫీస్లో ఒకటి శివ శివుని గుడి ఉంది. చాలా మహిమాన్వితమైన గుడి అంట, చాలా పురాతనమైనదంట. అది దర్శించుకున్న తర్వాత మేము హుండీ లెక్కింపు కార్యక్రమానికి వెళ్ళాము. మనం హుండీ లెక్కింపుకి వెళ్ళినప్పుడు, ఏ గుళ్ళో అయినా హుండీ లెక్కింపుకు వెళ్ళినప్పుడు మన ఆర్నమెంట్స్ అంటూ ఏం ఉండకూడదు. మన చేతికి రింగ్స్ కానీ, కాళ్ళకు పట్టీలు కానీ, ఓన్లీ మంగళసూత్రం, గాజులు, అంతకు మించి కమ్మలు, అంతకు మించి ఏమీ ఎక్స్ట్రా ఉండకూడదు. ఎందుకంటే కానుకల్లో ఇవి ఏవైనా వస్తే అవి వాళ్ళు ఐడెంటిఫై చేయడానికి కష్టం కదా, అలా అన్నమాట. హుండీ లెక్కింపు కార్యక్రమం చాలా విజయవంతంగా జరిగింది. దాంట్లో వి సిక్స్ వాళ్ళు, ఇంకా వేరే ఛానల్స్ వాళ్ళు కూడా ఇంటర్వ్యూస్ తీసుకున్నారు. చూడండి, ఆ ఇంటర్వ్యూస్లో నేను కూడా పడడానికి ట్రై చేశాను. మాట్లాడడానికి మనకు కొంచెం సిగ్గు, అందుకని నేను మాట్లాడకుండా జస్ట్ వెనకాల నిల్చున్నాను. నేను మాట్లాడము అంటే మనం అంత జనాల్లో మాట్లాడడం కష్టం. నాకు జనాలు ఎక్కువ ఉంటేనే నా వల్ల కాదు ఎక్కడికైనా వెళ్ళడం, అలాంటిది ఇంకా మాట్లాడడం అంటే కష్టం. కాకపోతే టీవీలో కనిపిస్తే చాలులే అని కనిపించేశాను. హుండీ లెక్కింపులో ఎంత సంతోషంగా అనిపించిందంటే, ఒక్కొక్కరు వేసిన కానుకలు చూస్తుంటే అసలు నిజంగా నేను సర్ప్రైజ్ అంటే సర్ప్రైజ్, ఇలా కూడా వేస్తారా అన్నట్టుగా అనిపించింది. ఒకరైతే నాలుగంతస్తుల, అంటే వాళ్ళు ఇల్లు కట్టుకున్నారేమో ఫోర్ ఫ్లోర్స్, నాలుగంతస్తుల బంగ్లా, అది వెండిది చిన్నదనమాట. ఒక తులంలో, తులం తులం కంటే తక్కువలోనే చేయించుకొని తీసుకొచ్చి హుండీలో వేశారు. డాలర్స్ కూడా వేశారండి. డాలర్స్ వేశారు అంటే ఫారినర్స్ అయినా వచ్చి ఉండాలి, లేదు అంటే మన వాళ్ళు ఫారిన్లో సెటిల్ అయిన వాళ్ళు ఇక్కడ అమ్మ దర్శనానికి వచ్చైనా వేసి ఉండాలి. అది ఎంత శుభశకునం, ఎంత మంచి ఇది అది. ఎందుకంటే దేశ దేశాల నుంచి కూడా వస్తున్నారు అమ్మ కోసమని. యాక్చువల్గా ఏంటంటే ఆ, అమ్మ కోరిన కోరికలు నెలవే నెరవేర్చే కల్పవృక్షం అనే చెప్పచ్చు. నాకైతే చాలా నమ్మకం, చాలా అంటే చాలా. అసలు ఎవ్వరు కోరుకున్నా అమ్మ డాలర్ చూడండి చూపిస్తున్నారు. నేను వెళ్ళలేదు కాబట్టి ఫారినర్స్ వచ్చారా లేదా అనేది ఐడియా లేదు, అందుకని చెప్తున్నాను. వస్తే ఫారినర్స్ అయినా వచ్చి వేసి ఉండాలి, లేదు అంటే మన వాళ్ళు ఎక్కడైనా వేరే కంట్రీస్లో సెటిల్ అయిన వాళ్ళైనా మొక్కులల్లా చెల్లించుకోవడానికి అలా వేసి ఉండాలి. ఇంకా కుంకుమ భరణిలు, ఆ, ఆ, పుస్తెలు మట్టెలు అవి కూడా, పుస్తెలు మట్టెలు అయితే చిన్న చిన్నవి వచ్చాయండి. అవన్నీ మనం ఫోటో తీసుకోవడానికి అలో ఉండదు, ఫోన్స్ కూడా అలో ఉండదు లోపల. అసలు ఆ అమౌంట్ అవన్నీ చూస్తుంటే ఎంత సంతోషం అనిపించిందో. అమ్మ సంపాదన అది, అంటే అంత నమ్మకంతో వాళ్ళ భక్తుల కోరికలు నెరవేరితేనే కదా ఎక్కువ జనాలు వచ్చేది. చూడండి ఇంకా అమ్మది ఎంత మహిమాన్వితం అనేది. ఒక గుడి లేదు, గోపురం లేదు, ధ్వజస్తంభం లేదు, అసలు ఏ ప్రొటెక్షన్ లేదు, పైన కనీసం ఒక సీలింగ్ కూడా ఉండదు మేడారంలో. అంత గొప్ప అమ్మవారు. కానీ ఈసారి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో పోస్ట్ చేసే టైంకి నేను ఆల్రెడీ మేడారంకి వెళ్ళొచ్చాను. నాకే ఇది లేటుగా పోస్ట్ చేశాను అనమాట, వీలు పడక మేడారం వెళ్ళొచ్చాం కదా, కొంచెం నర్వస్గా ఉండి చేయలేదు. అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఎంత బాగా జరిగిందంటే, ఎలా హుండీ లెక్కింపు ఎలా అంటే టెన్స్ వేరే, ట్వంటీస్ వేరే, ఫిఫ్టీస్ వేరే, హండ్రెడ్స్ వేరే, టూ హండ్రెడ్స్ వేరే, ఫైవ్ హండ్రెడ్స్ వేరే, అలా అన్నీ ఇండివిజువల్గా కౌ అంటే మనం సెట్ చేసి పెట్టాలన్నమాట. ఆల్మోస్ట్ ఎనిమిది వందల యాభై హుండీలు అంట అండి అక్కడ వాళ్ళు చెప్పారు, మనకు ప్రాపర్గా తెలియదు, ఎనిమిది వందల యాభై అని చెప్పారు. ఇది అక్కడ లోపల జరిగేదంతా సీసీటీవీలో మొత్తం రికార్డ్ అవుతుంది. ఎవ్వరు కూడా అక్కడ దొంగతనం చేయడానికి వీల్లేదు, చేయకూడదు కూడా. ఎందుకంటే అవి అమ్మవారి ఆలయ అభివృద్ధి కోసం మనం జనాలు వేసే కానుకలు అవి. అందుకోసమని అలాంటి పిచ్చి పనులు చేయకూడదు. మనం జెన్యున్గా వెళ్ళినప్పుడు జెన్యున్గా వెళ్ళి చేసి రావాలి. చెప్పాను కదా, వాలంటీర్గా వన్ డే మొత్తం వెళ్ళి చేసాము, కూర్చొని చాలా కష్టపడి చేసాము. మనం మాత్రం వాళ్ళ దగ్గర నుంచి ఏ అమౌంట్ ఆశించకూడదు, ఎవ్వరూ ఆశించకూడదు కూడా. వాలంటీర్గా చేయాలనుకునే వాళ్ళు నాకు మెసేజ్ చేయండి, నేను మీకు ఏమైనా ఛాన్స్ ఉంటే చెప్తాను. ఎక్కడెక్కడి నుంచో వచ్చారండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.